శ్రీ గురుభ్యో నమః. శని భగవాను యొక్క సంచార స్థితి సంబంధమైన విషయం కోసము మనం చెప్పుకుంటున్నాం. ఏప్రిల్ నెలలో శని భగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడ మీనరాశి సంచార స్థితి వలన ఎవరెవరికి ఏలినాటి శని అనగా సాడా సాత్ శని సంప్రాప్తించిందో మనం చెప్పుకుందాం. తర్వాత అష్టమ శని, అర్ధాష్టమ శని చెప్పుకుంటూ మరి మహర్దశ ప్రకారం కానీ అంతర్దశల ప్రకారంగా కానీ శని యొక్క ఇబ్బంది వలన కలిగేటువంటి నష్టములకు, కష్టములకు, బాధలను ఏ విధంగా మనం తొలగించుకోవచ్చో మనం శాస్త్ర ప్రకారంగా మరి మనకు వేదక ఋషులు లేదా శాస్త్ర సమ్మతమైన విషయాలను మనం ఇప్పుడు చెప్పుకుందాం. విశ్వావసునామ సంవత్సరము ప్రారంభమైన తర్వాత చైత్రమాసంలో కుంభరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశించాడు. శని యొక్క గమనము ఒక హౌజు నుండి వేరొక హౌజుకు అనగా ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి మారడానికి సుమారు 2.5 సంవత్సరాల కాలం పడుతుంది. అంటే 30 నెలలు పడుతుంది. సహజంగా మందగమనుడు అని శని భగవానుని యొక్క పేరు. కాబట్టి ఈ శని భగవానుడు ఎక్కడ ఉన్నా సుమారు 30 మాసాల వరకు ఆ రాశిలోనే ఉంటాడు. ఈ శని గ్రహము ఆయుష్కారక సంబంధమైనటువంటి గ్రహము. మనిషి యొక్క ఆయుష్ ఎంతకాలం ఉంటుంది అని చెప్పడానికి మరి శని భగవానుని యొక్క కారకత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ భావాన్ని, ఆ యొక్క శుభగ్రహ దృష్టిని బట్టి మనం చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇప్పుడు కుంభరాశి వారికి రెండవ స్థానంలో శని, మీనరాశి వారికి రాశి అందే శని భగవానుడు, మరి మేషరాశి వారికి 12వ స్థానంలో శని సంచారం కలిగి ఉంది. దీన్ని బట్టి మీన, ఇటు కుంభము, అటు మేషము, ఈ మూడు రాశుల వారికి ఏలినాడు శని సంప్రాప్తించింది. అదేవిధంగా సింహరాశి వారికి అష్టమ శని సంచారం కలిగి ఉన్నది. ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని కలిగి ఉంది. వెరసి ఈ యొక్క 5 రాశుల వారికి శని యొక్క గోచార స్థితి అనుకూలంగా లేదని మనకు అర్థమవుతోంది. మరి ఇలాంటి శని సంచార స్థితి బాగలేకపోతే ఏం జరుగుతుంది అంటే శని భగవానుడు మందగమనుడు అని ప్రతీతి. మందగమనాయే నమః అని మనకు అష్టోత్తరంలో వస్తుంది. అందువల్ల ప్రతి పని కూడా నెమ్మదిగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అనుకున్న సమయానికి జరగకపోవడం, ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, ఉద్యోగం ఆలస్యంగా రావడం, అదేవిధంగా డబ్బు నిలబడకపోవడం, అధికమైనటువంటి డబ్బు ఖర్చు పెట్టడం, బంధు విరోధం కలగడము, కొంతమందికి అయితే అది మహర్దశలు అంతర్దశలు కూడా అనుకూలంగా లేని సందర్భంలో జన్మ లగ్న ప్రకారంగా అంటే గురువర్గ సంబంధమైన జాతకులకు ఇటు ఏలినాటి శని, అటుపక్క మహర్దశ, అంతర్దశలు కలిగినప్పుడు వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉన్నది. అలాంటి సమయంలో శని భగవానుని ప్రీతి కోసము అనేకమైనటువంటి మన ఋషులు మనకు శాస్త్రంలో అనేక శ్లోకాలు, మరి పాటించవలసినటువంటి నియమాలు, అనేకంగా మన సొంతంగా చేసుకునే రెమెడీస్ కూడా మనకు చెప్పబడింది. మనకు ఒక శని సంబంధమైన శ్లోకము మీ అందరికీ తెలిసినటువంటి శ్లోకము, ప్రాచుర్యం ఉన్నటువంటి శ్లోకము ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఈ శ్లోకం ప్రతినిత్యం తప్పకుండా మీరు అనుష్ఠానం చేసుకునే సమయంలో ఈ శ్లోకాన్ని ఎంత ఎక్కువగా జపించడం చేత అంత మంచి ఫలితాలు కూడా లభిస్తాయి అనే విషయము ఒకటి తెలియజేస్తున్నాం. ఇంకా విశేషంగా హోమాలు చేసుకోవడం, శనికి ప్రీతిపాత్రమైనటువంటి తిల తైలాభిషేకం చేయటం, శని త్రయోదశి రోజునాడు విశేషంగా ఆలయానికి వెళ్ళి స్వామివారిని చక్కటి స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో స్వామివారిని అభిషేకించి మరి వారికి ఇష్టమైనటువంటి నల్లని వస్త్రాన్ని ధారణ చేసి మరి నువ్వులతో, నల్లని నువ్వులతో అర్చన చేయడం స్వామివారికి చాలా ప్రీతికరమైనటువంటి విషయం. శనికి సంబంధించినటువంటి జప సంఖ్య 19,000 ఉంటుంది. మరి అలాంటి స్థితి బాగలేనప్పుడు మరి మీకు మీరుగా కానీ అవకాశం ఉన్నట్టయితే ఒక అర్చక స్వామి ద్వారా కూడా జపాన్ని కూడా చేయించుకోవచ్చు. ఇది పూజాపరమైన విషయం. మరి అన్నిసార్లు కూడా అభిషేకాలు, మరి జపాలు, పూజలు చేయడం సాధ్యపడనప్పుడు విశేషంగా మీకు మీరుగా చేసుకోవాల్సినటువంటి కొన్ని రెమెడీస్ను ఇప్పుడు తెలియజేస్తున్నాం. సహజంగా శని భగవానుడు పాదాల యందు విశేషంగా ఉంటాడు అని ప్రతీతి. కాబట్టి మనం ఎక్కువగా నల్లని తారు రోడ్డు పైన అంటే డాంబర్ రోడ్డు పైన ఎక్కువగా నడవడం చాలా మంచిది. మరి విశేషంగా మనం ఇక్కడ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మెట్ల నుండి కూడా వెళ్ళేటువంటి దారి ఉంటుంది. అక్కడ ఆ స్వామివారి దర్శనం కోసము వాహనాలపైన వెళ్లకుండా మెట్లపైన చక్కగా నడుచుకుంటూ వెళ్ళడం చేత కూడా శని యొక్క తీవ్రత తగ్గుతుంది. పెద్దవాళ్ళను గౌరవించడము, మరి మున్సిపాలిటీ అంటే వీధులను ఊడ్చి శుభ్రపరిచేటువంటి వారికి కూడా సహాయం అనగా వస్త్రమా లేకపోతే ధనమా ఏదైనా వారికి ఇచ్చినట్టయితే కూడా శని శాంతి పొందుతాడు అని ప్రతీతి. అందులో ప్రత్యేకించి అలాంటి పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, భర్త లేక ఉన్నటువంటి వారికి కూడా సహాయం చేస్తే ఇంకా సముచితమైన విషయంగా మనకు పెద్దలు చెబుతున్నారు. మరి ఈ విధంగా సహజంగా మనం ప్రతిరోజు ఉదయాన్నే వాకింగ్ చేస్తూ ఎక్కువగా పాదాల యందు శని భగవాన్ ఉంటాడు కాబట్టి నడుస్తూ లేదా కొండపైకి భగవద్ దర్శనం కోసం వెళ్తున్నట్టయితే మంచి శుభఫలితాలు వస్తాయి. మరి మన ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం విశేషం. ప్రత్యేకించి చెప్పే మరొక సూచన ఏమిటంటే, శని యొక్క దశలు బాగలేనప్పుడు శనిని నిందించేటువంటి ప్రయత్నం ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా అలాంటి సాహసం చేయవద్దు సుమ. మరొక విషయం ఏంటంటే అసత్యాన్ని ఎప్పుడూ పలకవద్దు. ప్రత్యేకించి శని మహర్దశ నడుస్తున్నప్పుడు కానీ సాడేసాతి నడుస్తున్నప్పుడు కానీ అసత్యాన్ని ఎట్టి పరిస్థితులలో పలకవద్దు. మరి శని భగవాను సంబంధించినటువంటి ఆలయానికి వెళ్ళి తిలతైలాభిషేకం చేసినప్పుడు కానీ, లేకపోతే ఆయా సంబంధమైనటువంటి శాంతి హోమాలు, లేకపోతే హోమం చేసేటప్పుడు జమ్మి చెట్టుకు సంబంధించినటువంటి సమిధలను ఉపయోగించి ఆ యొక్క హోమం చేస్తే స్వామివారి యొక్క శీఘ్రమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆ ప్రయత్నం చేసినప్పుడు, ఆ పూజలు చేసిన తర్వాత వెంటనే తిరిగి ఇంటికి సరాసరి రాకుండా శివునికి, ఆ భవానీ శంకర స్వామి వారికి అభిషేకం చేయటం చాలా సముచితము. ఇంకా ఇదే శనికి సంబంధించినటువంటి రెమెడీస్లో మరి నల్లని వస్త్రాలు దానం చేయటము, లేకపోతే నీల వస్త్రాలు దానం చేయటము, అనాథలకు రగ్గులు పంపిణీ చేయటము, ఇలాంటి సముచితమైనటువంటి పనులు చేయడం చేత శని శాంతిస్తాడు. మరి మీనరాశి వారికి జన్మస్థానమందు, మేషరాశి వారికి 12వ స్థానమందు, కుంభరాశి వారికి 2వ స్థానమందు ఈ యొక్క శని సంచార స్థితి కలిగి ఉందని మీకు మరొక పర్యాయం తెలియజేస్తూ, మరి సింహరాశి వారికి సింహం నుంచి మీనరాశి వారికి 8 అవుతుంది, అంటే అష్టమ శని. ధనస్సు రాశి నుంచి మరి మీనానికి 4 అవుతుంది, అర్ధాష్టమ శని. కాబట్టి విశేషంగా ఈ అన్నీ మనం చక్కగా ఈ పూజల గురించి చెప్పుకున్నాం. మరొక విషయం ఏంటంటే దీనికి తోడుగా కూడా గురు సంచార స్థితులు బట్టి కూడా మరికొన్ని లాభ నష్టాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి మరి చక్కగా మేము చెప్పినటువంటి ఈ శని సంచార స్థితి గమనం వలన ఏ రాసుల వారికి ఈ యొక్క సాడే సాత్ శని వల్ల కానీ, అర్ధాష్టమ అష్టమ శని వల్ల కానీ, శని మహర్దశ వల్ల కానీ, శని అంతర్దశ వల్ల కానీ జాతక ప్రకారంగా ఆ శని యొక్క గమనాన్ని అనుసరించుకొని, అంటే జన్మ నక్షత్ర కుండలి ప్రకారంగా మనం పుట్టిన సమయంలో శని భగవానుడు ఏ లగ్నమందు నుంచి, లగ్నస్థానం నుంచి ఏ స్థానంలో ఉన్నాడో ఆ స్థానాన్ని బట్టి మనకు ఆ ఫలితాలు ఏర్పడతాయి. కాబట్టి దీన్ని అనుసరించుకొని మేము చెప్పిన మరి పూజ, జప సంబంధమైనటువంటి రెమెడీస్ ఏవైనా కూడా తప్పక ఆచరించి శుభ ఫలితాలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. స్వస్తి.